Hi friends, welcome back to our channel. నేను మీ అనుషాని. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఈరోజు అయితే స్నాక్ ఐటమ్స్ అన్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. మసాలా దినుసులతో పాటు ఇవి కూడా రెగ్యులర్గా అయితే రోజు మార్చి రోజైనా చేసుకోవాల్సిన అవసరం అయితే వస్తుంది. అందుకోసం ఇవి కూడా చేస్తాను. మసాలా దినుసులు అన్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటాను. మనకి ఏది అవసరంగా మనకి చేయాల్సి వస్తే అదైతే చేసేసి ఇచ్చేసుకుంటూ ఉంటానండి. ఒక్కొక్క రోజు మార్నింగే చేసేస్తున్నాను, ఒక్కొక్క రోజు నైట్ అయినా చేసుకుంటున్నాను అనమాట. రెండు మూడు రోజుల నుంచి చుట్టాలు రావడంతో వీడియో అయితే కొంచెం లేటుగా పోస్ట్ అవుతున్నాయి. నిన్న పెట్టాల్సిన వీడియో పెట్టలేకపోయాను అనమాట. ఇంకా ఈరోజు అయితే స్నాక్ ఐటమ్స్ అన్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. నాకు కూడా బద్ధకం అనేది వచ్చేస్తుందండి. ఒకటి రెండు రోజులు గ్యాప్ తీసుకున్నానంటే ఏ పని అయినా సరే మనం ఫాస్ట్గా బిగిన్ చేయలేమన్నమాట. బద్ధకం అనేది వస్తూ ఉండదు. అలా రాకుండా మనం ప్రతిరోజు చిన్న పనైనా చేసుకుంటూ ఉంటేనే మనం యాక్టివ్గా ఉండగలుగుతామని అయితే నాకు అనిపించింది. ఇంకా ఇంకా ఇవన్నీ కూడా చేసుకుంటున్నానండి. ఆల్రెడీ కొన్ని షాపుల్లో ఇచ్చేసి వచ్చాను. అయితే లేని ఐటమ్స్ అడుగుతూ ఉంటారు కదా, అవి అయితే ఇప్పుడు చేసేసుకుంటున్నాను. మనకి ఒక రూపాయి కొంచెం అదనంగా వచ్చే ఐటమ్స్ ఇప్పుడు కొన్ని అయితే బాగా వెళ్తూ ఉంటాయి. కార్న్ఫ్లెక్స్ అవి అందులో అయితే కొంచెం మనం చేసుకున్నాం అనుకోండి మిగులుతూ ఉంటాయి. బయట కొనుక్కొచ్చామనుకోండి ఏదైనా రేట్ ఎక్కువగానే ఉంటుంది. ఇవన్నీ అయితే ఇలా ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఒక్కొక్కరు డ్రై ఫ్రూట్స్ చేస్తే మనకు అసలు లాభం ఉండిద్దా అని కూడా అడుగుతున్నారు కదా, వాళ్ళ కోసం అయితే నేను అన్నీ కూడా తక్కువలో కొనుక్కొచ్చి చేసి అసలు డ్రై ఫ్రూట్స్లో మీకు లాభం వస్తుందా లేదా అనేది ఖచ్చితంగా చేసి ఒక వీడియో అయితే చేస్తాను. ఖచ్చితంగా అయితే చూడండి. చే అది చూసిన తర్వాత మీకు కూడా అన్ని డౌట్లు క్లారిఫై అవుతాయి కదా, దాన్ని బట్టి మీరు కూడా స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు స్టార్ట్ చేసుకోండి. స్నాక్ ఐటమ్స్లో మనకు కూడా మనం ఓన్గా అన్నీ చేసుకున్నాం అనుకోండి ప్రాఫిట్ అనేది కొంచెం బాగా వచ్చిద్దని అనిపిస్తుంది నాకైతే. అలానే అన్నీ కూడా డ్రై ఫ్రూట్స్ నేను వంద వంద గ్రాముల చొప్పున తెస్తానండి. అన్నీ తెచ్చి చేసి అసలు ఎన్ని అట్టలు అవుతున్నాయి, మనకి ఎంత ఖర్చు అయింది, మనకి ఎంత మిగులుతుంది, అసలు ప్రాఫిట్ ఉందా లేదా అనేది ఖచ్చితంగా ఒక వీడియో అయితే చేస్తాను చూడండి. ఇప్పుడు నేనైతే ఇవి స్నాక్ ఐటమ్స్ కా ఎక్కువగా వెళ్తుంది ఏంటంటే కార్న్ఫ్లెక్స్ ఎక్కువగా వెళ్తున్నాయి. ఇవేంటంటే బయట నేను అడిగితే రెండు వందల ఇరవై అలా ఉందన్నమాట కేజీ. కేజీ రెండు వందల ఇరవై పెట్టి తెచ్చుకుంటే మనకు అసలు ఏమీ మిగలవు. తెనాలిలో ఏదైనా సరే అలానే ఉంది. దాల్ముడి అయినా సరే, పల్లి పల్లీ పకోడీ అవన్నీ కూడా రెండు నలభై, రెండు ముప్పై, రెండు ఇరవై అలా ఒక్కొక్కటి ఒక్కొక్క రేటు ఉందన్నమాట. మనం హోల్సేల్ కొట్లుగా ఇవి అమ్మే వాళ్ళ దగ్గర వెళ్ళి తెచ్చుకోవాలండి. అలా తెచ్చుకుంటేనే మనకు ఒక రూపాయి అనేది వస్తుంది లాభం, లేకపోతే అసలు ఏమీ ఉండదన్నమాట. చేసుకోవటం కూడా వేస్ట్. తర్వాత ఈ కార్న్ఫ్లేక్స్ అనేది విడిగానే నేను కేజీ కేజీ ఎనభై ఉంది, నేను అరకిలో తెచ్చుకున్నాను. స్టార్టింగ్ కదా, అసలు ఎలా అనేది చూద్దాము, మనకి ప్రాఫిట్ ఉంటే గనక మనం తెచ్చి చేసుకునేది. అందుకోసమని నేనైతే ఒక అరకిలో తెచ్చుకున్నాను. అరకిలో తెచ్చుకుంటే ఫస్ట్ అయితే నాలుగు నాలుగు అట్టలు అయ్యాయి. ఇప్పుడు ఒక నాలుగు అట్టలు అయ్యాయి. మొత్తం అరకిలోకి వచ్చి ఎనిమిది అట్టలు అయ్యాయండి. నేను ఫ నేనైతే ఒక అట్టకైతే టెన్ ఇలా కొడుతున్నాను కదా, ఒక్కొక్కరు ట్వెల్వ్ కూడా కొడుతున్నారు. ట్వెల్వ్ కొట్టారనుకోండి ఫార్టీ ఫైవ్కి ఇస్తున్నారంట. నేనైతే టెన్నే ఇలా కొట్టేసి ఫార్టీ రూపీస్కి ఇస్తున్నాను. అంటే ఏంటి, వాళ్ళు ఫైవ్ రూపీస్కి అమ్ముకోవచ్చు, సిక్స్ రూపీస్కి అమ్ముకోవచ్చు, వాళ్ళ ఇష్టం ఇంకా అది. నేనైతే ఫోర్ రూపీస్కి ఇస్తున్నాను. మ్యాక్సిమం ఫైవ్ రూపీస్కే ఇచ్చేస్తారు వాళ్ళు కూడా. డ్రై ఫ్రూట్స్ అలాంటివి అయితే సిక్స్ రూపీస్కి అలా అమ్ముకుంటున్నారు అనుకుంటున్నాను. రేట్లు అయితే వెయ్యొద్దు వాటి మీద ఐదు అని ఒక షాప్ అతను చెప్పారు. ఇంకా ఆయన చెప్పినట్టే ఇంకా రేట్లు ఏమి దాని మీద మెన్షన్ అయితే చెయ్యట్లా, ఇంకా రాయట్లా నేను కూడా. ఇంకా ఇలా అయితే మామూలుగా ఒక అట్టకైతే టెన్ అయితే నేను కొట్టి ఫార్టీ రూపీస్కి అయితే వాళ్ళకి ఇస్తున్నానండి. అప్పుడు నేనైతే ఒక ప్యాకెట్ వచ్చి ఫోర్ రూపీస్కి అలా వాళ్ళకి ఇస్తున్నాను అనమాట. ఇంకా అన్నీ కూడా అట్టలు ఇలానే ప్రిపేర్ చేసుకుంటాను. ఇంకా నేనే నాకైతే అరకిలో ఫార్టీ రూపీస్ పడిందన్నా కదా, ఎనిమిది అట్టలు అయ్యాయి. ఎనిమిది ఎనిమిది నాలుగులు లెక్కేసుకోండి, అప్పుడు మనకెంత వస్తుంది అనేది తెలిసిద్ది కదా. నాకైతే మూడు వందల ఇరవై అలా వచ్చింది. ఏంటి కార్న్ఫ్లెక్స్లో వాటికి మనం కొనుక్కొచ్చుకున్న కార్న్ఫ్లెక్స్ రేటు వేసేసుకోవాలి, ఆయిల్ ప్యాకెట్ రేటు తీసేసేయాలి. తర్వాత ఈ కవర్లు, అట్టలు, మనం పంచింగ్ వేసేసి తాడు కడతాం కదా, ఆ తాడుకి, పిన్స్కి అన్నిటికీ తీసేయంగా మనకు అసలు ఎంత మిగులుతుంది అనేది చూసుకోవాలి. అలా చూసుకుంటేనే మనకు అసలు ప్రాఫిట్ వస్తుందా లేదా అనేది ఖచ్చితంగా మీకు కూడా అర్థమయ్యిద్ది. ఒక్కొక్కరు అడుగుతున్నారు కాబట్టి క్లారిటీగా చెప్తున్నాను. అలా మనం మనం చేసుకున్న ఐటమ్స్ కార్న్ఫ్లెక్స్లో బాగానే వస్తాయి, గొట్టాల్లో బాగానే మిగిలిద్ది. మనకి ఏ ఐటమ్స్ ఎక్కువగా నడుస్తున్నాయి అనే దాన్ని బట్టి మీరు కూడా తెచ్చి చేసుకుంటూ ఉండండి. ప్రాఫిట్ అయితే బాగానే ఉండిద్ది. ఐదు వందలు ఉన్నా కూడా సరే ఈ స్నాక్ ఐటమ్స్ అన్నీ కూడా తెచ్చుకొని ఇలా చేసుకొని అయితే వేయచ్చు. ఫస్ట్ నేను కూడా విజయవాడ వెళ్ళినప్పుడు ఇవన్నీ కూడా ఒక సిస్టరు కొనుక్కెళ్తున్నారనమాట. అన్నీ బిల్లు ఫోన్పే బిల్లు చేసి ఏడు వేల రూపాయలు చిల్లర కొట్టారు. ఏంటి ఇన్ని రకాల స్నాక్ ఐటమ్స్ తీసుకుంటున్నారు, మీకు కొట్టుందా అని అడిగితే వాళ్ళు ఏమన్నారంటే, లేదు మా ఇంటి పక్కన బార్ షాప్ ఉంది, వాళ్ళకి నేనైతే ఫైవ్ రూపీస్ టెన్ రూపీస్ ఇలా చేసి అమ్ముతాను అని తను నాకు చెప్పింది. ఆహా అవునా అని అనుకున్నాను. తర్వాత కొన్ని షాపులకి నేను కూడా తెనాలి మసాలా దినుసులు వేయటానికి వెళ్ళి అడిగితే ఇవన్నీ కూడా ఒక షాప్లో ఉన్నాయండి, వాళ్ళు కొనుక్కుంటా అన్నారు. అయితే ఇరవై ఎనిమిది రూపాయలకే అడుగుతున్నారనమాట. పన్నెండు కొట్టామనుకోండి థర్టీ సిక్స్ థర్టీ ఫైవ్ ఇస్తానని అన్నారు. మరి అంత తక్కువకి నేను హోల్సేల్గా కొట్టుల్లో వేసి వస్తే నాకు అసలు బెనిఫిట్ ఉండిద్దో లేదో అనేసి నేనైతే మా ఊర్లో ఉన్న లోకల్ షాపుల్లో రెండు షాపుల్లో ఒక రెండు షాపుల్లో అయితే ఇవి తీసుకుంటున్నారండి. ఆ షాపుల దగ్గరే నేనైతే ఇవైతే వేసి వస్తున్నాను అనమాట. ఎక్కువ షాపులు మనం ఒప్పుకున్నా కూడా మనం వేసుకొని చేసుకునే కెపాసిటీ కూడా ఉండగలగాలి. నాకైతే అన్ని షాపుల్లో అయితే తీసుకోవట్లా, కొంతమంది అయితే తెనాలి వెళ్ళి తెచ్చుకుంటాం మాకు అక్కడే అలవాటు అని చెప్పేస్తున్నారు. అందరినైతే బతిమిలాడదలుచుకోవాలా, ఎవరు తీసుకుంటే వాళ్ళకే అయితే ఇచ్చేసి వస్తున్నాను. ఒక రెండు షాపులు వాళ్ళైతే తీసుకున్నారు. ఇంకా ఇవైతే ఇంకా వాళ్ళకైతే ఇచ్చి రావడానికి ఇప్పుడైతే చేస్తున్నాను అనమాట. క్లారిటీగానే అన్నీ చెప్తున్నానండి, అర్థం చేసుకోండి. ఏదైనా డౌట్ ఉంటే కనుక కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఇలా ఉండిద్దండి నా బిజినెస్ వివరాలన్నీ కూడా. ప్రతిదీ కూడా ఏం చేస్తున్నా ఏం వర్క్ చేస్తున్నా మీకు కూడా షేర్ చేస్తుంది. ఎందుకంటే నాలాగా కొంచెం మిడిల్ క్లాస్ వాళ్ళు చాలామంది ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఒక రూపాయి సంపాదించుకుంటారు అని చెప్పేసి అన్నీ కూడా ఇలా చెప్తున్నాను అనమాట. ఇంట్లో ఖాళీగా కూర్చొని ఉన్నామనుకోండి అసలు ఏమీ మనం ఒక రూపాయి సంపాదించలేము. అందుకోసమే ఏదో ఒక వర్క్, చిన్న వర్క్ అయినా ఇంట్లో కూర్చొని చేసుకొని ఒక్కసారి బయటికి వెళ్ళేసి వచ్చి ఒక గంట మనం గనక కష్టపడి బయటికి వెళ్ళేసి ఇవి సేల్ చేసుకుంటే మనకు కూడా ఒక రూపాయి ఆదాయం అనేది ఉండిద్ది. అందుకోసమే చెప్తున్నాను, ఖచ్చితంగా ట్రై చేయండి. కొత్త వాళ్ళైతే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోలు మీకు కూడా వస్తూ ఉంటాయి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.